ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో
శ్రవణం, ధనిష్ట, శతభిషం
ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే నక్షత్రాలు ఏవి అంటే,
వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది,
ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో
8వ భాగంలో మనం శ్రవణం, ధనిష్ట, శతభిషం నక్షత్రాల గురించి వివరంగా తెలుసుకుందాం.
నేను ఇంతకుముందు తారాబలం ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు తారాబలం చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు
మీకు గనక
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం.
మనకు మొత్తం 27 నక్షత్రాలు ఉన్నాయి. ఇంతకు ముందు 7 భాగాలలో మనం అశ్విని నుండి ఉత్తరాభాద్ర నక్షత్రం వరకు చెప్పుకున్నాం. ఇక ఈ వీడియోలో ముందుగా మనం శ్రవణ నక్షత్రం వారికి సరిపడే నక్షత్రాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. శ్రవణ నక్షత్రం వారికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, dhanishtha, పూర్వాభాద్ర, రేవతి, భరణి, కృత్తిక ఈ నక్షత్రాలు అన్ని శుభకార్యాలకు, మంచి పనులకు చక్కగా పనికి వస్తాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇక dhanishtha నక్షత్రం వారికి ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి ఈ నక్షత్రాలు అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇక శతభిష నక్షత్రం వారికి పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, dhanishtha, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, మృగశిర ఈ నక్షత్రాలు అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు మీకు అనుకూలంగా ఉంటారు.
ఇవి shravanam, dhanishtha, శతభిష నక్షత్రాలకు సరిపడే శుభాన్ని చేకూర్చేటువంటి నక్షత్రాలు. మనం ఇక 9వ భాగంలో పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి ఏ నక్షత్రాలు సరిపడతాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.